So myself Chimakurthi Manikanta, so Markapuram area dealer అండి నేను. సో మా బ్రాంచ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ మార్కాపురంలో స్టార్ట్ చేసాం, ఏడిఎంఎస్ electric bikes. సో దీంట్లో ఎక్స్పాన్షన్లో భాగంగా ప్రకాశం జిల్లాలో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ని మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సో పొదిల్లో, దర్శిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో మా బ్రాంచెస్ స్టార్ట్ అయ్యాయి. సో టుడే ఒక గ్రాండ్ న్యూస్ ఏంటి అంటే, సో మా యొక్క ఎలక్ట్రిక్ వెహికల్ సర్వీసెస్ని, ఏడిఎంఎస్ ebike సర్వీసెస్ని సో ఒంగోలులో పీపుల్కి అందుబాటులో తేవడం కోసం ఒంగోలులో ఈరోజు మా బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగిందండి. So this is our Ongole branch, న్యూగా ఓపెన్ చేసాం. మిస్టర్ బాలయ్య గారు the proprietor of the Ongole showroom. So ఇక్కడ నుంచి ఈ యాడమ్స్ ఎలక్ట్రిక్ వెహికల్ సేవలన్నీ కూడా ఒంగోలు పీపుల్ అందరికీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో ఎవరికి ఎలక్ట్రిక్ వెహికల్లో ఒక బెస్ట్ క్వాలిటీ వెహికల్ కావాలన్నా, సో దానికి సంబంధించినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ సర్వీసెస్ కావాలన్నా సో ఇక్కడ మా షోరూమ్ అందుబాటులో ఉంటుంది. So all of you are very welcome. Thank you. సరిపోద్దిగా, ఇంకా వన్ మినిట్ కంటే ఎక్కువ కావాలా?
పులిపాటి సుబ్బారావు, నేను పొదిలి ఏడిఎంఎస్ షోరూమ్ ఓనర్ని. ఇప్పుడు మేము స్థాపించి లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి పన్నెండున ఓపెన్ చేశాము. మా కంపెనీ అన్ని విధాలుగా అన్ని కంపెనీల్లో కంపేర్ చేసుకుంటే మా కంపెనీ అన్ని విధాలుగా ముందంజలో ఉంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కంపెనీ ఆల్రెడీ అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేస్తుంది. కస్టమర్లు కానీ ఎవరైనా కానీ ఇబ్బంది పడాల్సిన పని లేదు. A D M S e bikes and autos and electronics, future ఆటోలు, ట్రాక్టర్సు, కార్స్ అన్నీ ఉన్నాయి. మాకు హోమ్ అప్లయన్సెస్ కూడా వస్తున్నాయి. మేము స్టార్ట్ చేసి దాదాపు వన్ ఇయర్ అవుతుంది కాబట్టి బాగుండబట్టి ఇప్పుడు మా ఫ్రెండ్ తోటి ఒంగోలు హెడ్ క్వార్టర్లో మేము మళ్ళీ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి వెహికల్స్ మన కంపెనీ అందుబాటులో తెస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. అందరూ కూడా మన ఈవీ బైక్స్ వాడి వాతావరణాన్ని పొల్యూట్ కాకుండా చూసి పర్యావరణాన్ని రక్షిస్తూ మనం కూడా ఆదా చేసుకుంటూ ప్రపంచ దేశాల్లో మన మన డబ్బులు వేస్ట్ చేయకుండా మన డబ్బులు మనం కాపాడుకుంటూ మనం ఆత్మధైర్యంతో మన మన దేశ విలువలను కూడా మనం కాపాడుకుంటూ మనం ముందుకు పోదామని నేను ఆశిస్తున్నాను. Thank you thank you.
Sir, నా పేరు పి బాలయ్య. అది ఒంగోలు ఏడిఎం షోరూము నూతనంగా ప్రారంభించబడింది. ఈ మమ్మల్ని మీరు అందరూ దగ్గరుండి ఆదరిస్తారని మనవి చేసుకుంటున్నాం, కోరుకుంటున్నాం.